హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా మరి కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇదంతా అదే రూమ్లో ఉండి థ్రెడ్మిల్పై రన్ చేస్తున్న తరుణి, పుషప్ చేస్తున్న దర్శి చూసి షాక్ అయిపోతారు. అన్వి ద్రోణ కళ్ళలోకి అలాగే చూస్తుంది. ద్రోణ కూడా అన్వి కళ్ళలోకి ఒక ఫైవ్ సెకండ్ చూసి మళ్ళీ అప్పుడే తేరుకొని చూపు మరల్చుకొని కోపంగా చూస్తాడు. ద్రోణ తన వైపు కోపంగా చూడగానే అన్వి తేరుకుని లెగుస్తుంది. ద్రోణ కూడా పైకి లేచి వెనక ముందు చూసుకుని రావక్కర్లేదా, చూడు నీ వల్ల నేను కూడా కింద పడిపోయా, ఇంకోసారి ఇలా జిమ్ రూమ్లోకి వస్తే అంటూ వేలు చూపించి మాట్లాడతాడు. ద్రోణ మాటకి అన్వి కళ్ళలో నీళ్లు వస్తాయి. అన్వి తలదించుకోవటం వల్ల ద్రోణకి కనిపించవు. ద్రోణ మాటలకి తేరుకున్న తరుణి దర్శి బాధగా అన్వి వైపు చూస్తారు. ద్రోణ అక్కడి నుండి వెళ్ళబోతూ అన్వి వైపు చూడకుండానే తన ఫేస్ పై ఎడం చేతితో చిటికె వేసి రమ్మన్నట్టు వేలితో సైగ చేసి బయటికి కోపం యాటిట్యూడ్ని కలిపి నడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి కళ్ళు తుడుచుకుని ద్రోణ వెంబడి వెళ్తుంది. తరుణి బాధగా ఇదేంట్రా అన్నయ్య మరీ ఇలా ఉన్నాడు అనగానే, మరి నేను మొన్నటి నుండి మొత్తుకునేది అదే, అక్కడ ఉన్నది ద్రోణ అని. కానీ నువ్వు నన్ను ఇంత సీరియస్గా చూసి వెళ్ళిపోయావు కదా, నెక్స్ట్ వేసే ప్లాన్ అయినా కొంచెం గట్టిగా వేయి, అప్పుడు కొంచెం పాజిటివ్ రియాక్షన్ ఉంటుందేమో అంటాడు దర్శి. తరుణి దర్శి వైపు కోపంగా చూసి నెక్స్ట్ ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం, ఫస్ట్ పద ఆకలిగా ఉంది టిఫిన్ చేయాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన ద్రోణ వాష్రూమ్కి వెళ్తాడు. అన్వి అయితే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ తీసి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వచ్చేసరికి ద్రోణ రెడీ అవుతూ కనిపిస్తాడు. అన్వి చేతిలో కాఫీ తీసుకొని తాగుతాడు. ఇంకోసారి నా ముందు ఏడుస్తూ కనిపిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు, అసలే నాకేడుపంటే చాలా చిరాకు అంటాడు. కొద్దిసేపటికి కిందికి వెళ్ళి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తాడు. తన వెనకే దర్శి కూడా వెళ్తాడు. అలాగే డేస్ గడిచిపోతాయి ఫాస్ట్గా. అలా అలా ఒకరోజు తారక్ ఆఫీస్లో తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటుంటే అక్కడికి ప్యూన్ వచ్చి సార్ మీకు ఈ బొకే వచ్చింది అని తనకి ఇస్తాడు. తారక్ అది తీసుకొని ఎవరిచ్చారు అని అడుగుతాడు. ఏమో సార్, ఒకరు స్కూటీపై వచ్చి ఇది నాకు ఇచ్చి మీ పేరు చెప్పి నాకు ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయారు అనగానే సరే నువ్వు వెళ్ళు అని ఎవరిచ్చారు అనుకుని బొకే వైపు చూస్తాడు. దానిపై నాలో ఉన్న నీ కోసం అని రాసి ఉంది. అది చూసి ఏంటి నాలో ఉన్న నీకోసం అని ఉంది. అంటే వాళ్ళలో నేను ఉన్నానా? ఫన్నీ కాకపోతే అనుకుని ఎవరో ఆకతాయిలు చేసుంటారు అనుకుని లెటర్ తీసి డస్ట్బిన్లో పడేస్తాడు. బొకేని చూసి అందులో ఉన్న ఫ్లవర్స్ని తీసి తన టేబుల్ పై ఉన్న గ్లాస్లో వేస్తాడు. సూపర్ అనుకుని మళ్ళీ తన వర్క్లో పడతాడు. కానీ మళ్ళీ తనకి నాలో ఉన్న నీకోసం అనే పదం గుర్తొచ్చి ఇదేంటి నాకు ఈ వర్డ్ ఎందుకు గుర్తొస్తుంది అనుకుని ఆలోచిస్తాడు. కానీ మళ్ళీ తేరుకొని ఇదంతా నాన్సెన్స్ అనుకుని వర్క్లో పడతాడు. అప్పటి వరకు అక్కడికి చాటుగా నిల్చుని చూస్తున్న వ్యక్తి తారక్ చేసిన పనికి మనసు బాధగా అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా ఇంకో వారం రోజులు గడిచిపోతాయి. అన్వికి లీవ్స్ అయిపోవడంతో ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ద్రోణ రెడీ అవుతూ కనిపిస్తాడు. ద్రోణ వెనకే నిలబడి పిలవటానికి ట్రై చేస్తుంది. బట్ తనకి ఎలా చెప్పాలో తెలియక చేతులు నలుపుతూ ఉంటుంది. ద్రోణ అద్దంలో నుండి అన్విని చూసి ఏదో చెప్పాలని వచ్చి చేతులు నలుపుకుంటావే, విషయం ఏంటో చెప్పు అంటాడు. దానికి అన్వి షాక్ అయినా తేరుకొని అది అది అంటూ నసుకుతుంటే అదే ఏది అని అన్వి వైపు తిరుగుతాడు. అది నేను డాన్స్ స్కూల్కి పెట్టిన లీవ్స్ అయిపోయాయి, ఈ రోజు నుండి వెళ్దామని అనుకుంటున్నా, నీకు చెప్దామని అంటూ ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా ఏం అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అంటాడు. అది కాదు వంశీ, నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, అందుకే డాన్స్ స్కూల్కి వెళ్తాను, ప్లీజ్ అండి అని అంటుంది. ద్రోణ అన్వితో నీకు బోర్ కొడుతుంది అందుకే డాన్స్ స్కూల్కి వెళ్తాను అంటావు అంతేనా అని అంటాడు. ద్రోణ అడిగిన విధానం తెలియక హా అని తలూపుతుంది. హా అని అన్వి చేతిని పట్టుకొని ఒక రూమ్కి తీసుకెళ్తాడు. అన్వి అయోమయంగా ఏంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటుంది. స్టార్ రూమ్ని చూసి ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని నువ్వు బోర్గా ఫీల్ అవుతున్నావు కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చా, నేనేం చేయాలి ఇక్కడ అని చూస్తున్నా. అన్విని చూసి తన చిన్ పట్టుకొని హనీ బంగారం ఈ రూమ్ మొత్తం నువ్వు క్లీన్ చేయాలి అని ద్రోణ అనగానే అన్వికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఇది అన్యాయం వంశీ అని అన్వి అనగానే మరి నువ్వు బోరుగా ఫీల్ అవుతున్నావు కదా, ఈ రూమ్ మొత్తం క్లీన్ చేసి పెట్టు, ఎవరి హెల్ప్ తీసుకోవద్దు, నేను సాయంత్రం వచ్చి చూస్తాను అని సీరియస్గా వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్ళిపోతాడు. ద్రోణ వెళ్ళిపోగానే అన్వి రూమ్ మొత్తం చూస్తుంది. వామ్మో ఎంత పెద్దగా ఉంది ఈ రూము, దీన్ని క్లీన్ చేయాలంటే నాకు వన్ డే మొత్తం పడుతుంది అనుకుని ఏం చేస్తాం, అనుకున్నది ఒకటి అయినది ఒకటి. కనీసం బోరు కొడుతుందంటే డాన్స్ స్కూల్కి పంపిస్తాడనుకుంటే స్టోర్ రూమ్ క్లీన్ చేయమని ఆర్డర్ వేసి మరీ వెళ్ళాడు అని ఏడుపు ముఖం పెడుతుంది. తర్వాత రూమ్ క్లీన్ చేసే పనిలో పడిపోతుంది. ఎప్పుడైతే సాయంత్రం అయిపోతుంది. ద్రోణ ఇంటికి వచ్చి రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి కూర్చుంటాడు. అన్వి కాఫీ తీసుకొచ్చి ద్రోణకి ఇస్తుంది. ద్రోణ కాఫీ తాగుతూ అన్వి వైపు చూస్తాడు. Story room store room clean చేసావా అనగానే, హా చేశానండి, అలా రూమ్ క్లీన్ చేస్తుంటే నాకు ఇది దొరికింది అని అమాయకంగా ఫేస్ పెట్టి చూపిస్తుంది. ద్రోణ అది చూసి షాక్ అవుతాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఈ లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ అవుతుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. Keep watching.